విశాఖ జిల్లా కేంద్రంగా రికార్డుల ట్యాంపరింగ్, మాజీ సైనికులకు కేటాయించిన భూములపై అవకతవకలపై కూడా ఎప్పటి నుంచో పోరాటం జరుగుతుంది. ఇక జనసేనాని పీతల మూర్తి యాదవ్ కూడా దీనిపై స్పందించారు. దీనిపై దర్యాప్తు చేసిన సిట్ ఇంతవరకు నివేదిక బయట పెట్టలేదని కూడా చెప్పారు. ఇక YCP పెద్దలు బలవంతంగా భూములు రాక్కొని ట్యాంపరింగ్ చేస్తున్నట్లు కూడా వాళ్ళని బెదిరిస్తున్నారంటూ కూడా వాపోతున్నారు.
విశాఖ జిల్లా కేంద్రంగా రికార్డులు ట్యాంపరింగ్ జరిగి ట్వంటీ టూ ఏలో ఉన్నటువంటి అసైన్డ్ భూములు కానీ, డీ పట్టాలు కానీ, లేదనంటే మాజీ సైనిక ఉద్యోగులకి, పొలిటికల్ సఫరర్స్కి, స్వాతంత్ర సమయోధులకి కేటాయించిన భూముల్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగినాయని చెప్పి సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ గారు. ఆ తర్వాత ప్రభుత్వం YCP ప్రభుత్వంలో కూడా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని మళ్ళీ కొత్త బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు సిట్ నివేదికలు ఎక్కడ కూడా బహిర్గతం చేయలేదు. సిట్ నివేదికల్లో ఉన్నటువంటి కొన్ని భూముల్ని YCP ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు బలవంతంగా భయపెట్టి, ప్రలోభ పెట్టి, బెదిరించి మరీ రికార్డులు ట్యాంపర్ అయినటువంటి భూములకు కూడా వాళ్ళు ఎన్ఓసీలు తెచ్చేసుకొని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూముల్ని, ఉత్తరాంధ్ర జిల్లా చెందినటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని దోచేశారు. విశాఖ జిల్లా కేంద్రంగా రికార్డులు ట్యాంపరింగ్ జరిగి ట్వంటీ టూ ఏలో ఉన్నటువంటి అసైన్డ్ భూములు కానీ, డీ పట్టాలు కానీ, లేదనంటే మాజీ సైనిక ఉద్యోగులకి, పొలిటికల్ సఫరర్స్కి, స్వాతంత్ర సమయోధులకి కేటాయించిన భూముల్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగినాయని చెప్పి సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ గారు. ఆ తర్వాత ప్రభుత్వం YCP ప్రభుత్వంలో కూడా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని మళ్ళీ కొత్త బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు సిట్ నివేదికలు ఎక్కడ కూడా బహిర్గతం చేయలేదు. సిట్ నివేదికల్లో ఉన్నటువంటి కొన్ని భూముల్ని YCP ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు బలవంతంగా భయపెట్టి.
విశాఖ జిల్లా కేంద్రంగా రికార్డుల ట్యాంపరింగ్, మాజీ సైనికులకు కేటాయించిన భూముల్లో అవకతవకలపై కూడా ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారని Janasena నేత పీతల మూర్తి యాదవ్ అన్నారు. దీనిపై దర్యాప్తు చేసిన సిట్ ఇంతవరకు నివేదిక బయట పెట్టలేదని కూడా చెప్పారు. ఇక YCP పెద్దలు బలవంతంగా రికార్డులు ట్యాంపరింగ్ అయిన భూములకు కూడా ఎన్ఓసీలు తెచ్చుకొని వేల కోట్ల ఉత్తరాంధ్రలోని ప్రభుత్వ ఆస్తులను దోచుకున్నారని కూడా ఆరోపించారు.